మెదక్ జిల్లా హవేళి గన్పూర్ మండలం బూరుపల్లి గ్రామంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్, మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం అనంతరం మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో రోడ్ షో నిర్వహించారు.
అదేవిధంగా రమేష్ రెడ్డి అన్న గారు బ్లాక్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాగులు అన్న గారు ఎంపీటీసీ గారు, కౌన్సిలర్ దేవి యాది యాదగిరి గారు, గంగాధర్ గారు, రాజు రాజు గారు, సురేందర్ గారు, అందరు కూడా కాంగ్రెస్ పార్టీ సుందర్ సింగ్ గారు, కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యు నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, సి సిపిఎం, సిపిఐ అన్ని ఇండియా కూటమి పార్టీలు అందరికీ కూడా పేరు బాలమణి అక్క గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. మా అన్నలకు, మా కాకలకు, మా తమ్ముళ్ళకు అందరు కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక నమ్మకం. ఎందుకంటే గతంలో కూడా ఈ ప్రాంతం నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేసిన తర్వాత, ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఎన్నో కంపెనీలు ఎన్నో కంపెనీలు ఈ పార్లమెంట్ పరిధిలో ఎన్నో ఇండస్ట్రీలు తీసుకొచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారు. ఈ ప్రాంతంలో కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ కూడా అసైన్మెంట్ ల్యాండ్స్, లావణపాట భూములు ఇచ్చింది కూడా ఇందిరాగాంధీ గారే అని తెలియజేస్తారు. ఒకసారి కనుక్కోండి, మీ మీ పెద్ద మనుషులను ఇంట్లో అడగండి, ఇంటికాడ అడగండి. గతంలో భూములు ఇచ్చిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ అంటారు. గతంలో ఇండ్లు ఇచ్చిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ అంటారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా మీరు రాష్ట్రంలో ఏ గ్రామానికి పోండి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇప్పుడు రెండు పార్టీలు, బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, గత పదేళ్ల పదేళ్ల నుంచి వాళ్ళ అధికారంలో ఉండే ఈ నాలుగు నెలల్లో మేము అధికారం వచ్చినాక మేము ఏవైతే గ్యారెంటీలు చెప్పినామో ఆ గ్యారె గ్యారెంటీలు అన్నీ కూడా నెరవేర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తుంటే చేసుకోండి, మీరు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎట్లయితే మాట ఇచ్చిందో మాట ప్రకారం ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యకర్తలు ప్రజలు ఆలోచన చేయండి, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కూడా ఉచితంగా ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది తెలుసుకోండి. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఎందుకంటే వాళ్ళు ఆగ్లే బార్ చార్సో అంటే ఆగ్లే బార్ చార్సో అంటే మళ్ళా చా మళ్ళా తీసి ఇచ్చినాం అనుకో డీజిల్ పెట్రోల్ రేటు కూడా చార్సో చేస్తారు వాళ్ళు. చార్సో చేసే బాధ్యత తీసుకుంటారు. మనం ఒక్కటే ఆలోచన చేయండి, మనకు భూములు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారు, మనకి ఇండ్లు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారు, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది ఇందిరాగాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. మన ముఖ్యంగా ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా మన అందరం కూడా సమానత్వం ఇచ్చే పార్టీ. రామ్ కావాలి, రహీం కావాలి, రాబర్ట్ కావాలి, మాకు సమానత్వం కావాలి. కాబట్టి ఈ మేమందరం కూడా గౌరవంగా చెప్పుకోవాలి, మేము భారతీయులము, మేము ఇండియన్, మేమందరం కూడా సమానత్వంగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి నన్ను దీవించాలి. మెదక్ పార్లమెంటు నుంచి సోనియా గాంధీ గారికి ఇక్కడ నుంచి గెలిపించి ఢిల్లీకి పంపించి మీ పేదల కష్టం, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు బడుగు బలహీన వర్గాలకి నుంచి వచ్చిన బిడ్డను బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ల గురించి అయినా పార్లమెంట్లో మాట్లాడాలంటే మీ మధ్యలోకి నుంచి వచ్చిన బిడ్డను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేతి గుర్తుకే చేతి బీమా కింద ఐదు లక్షలు ఉంటే పది లక్షలకు పెంచింది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా అన్న చెప్తుండు ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో, ఇక్కడ కాలనీలో మైనార్టీ కాలనీలో వచ్చేటప్పుడు గతంలో ఉన్న ఇందిరమ్మ ఈ ప్లాట్లు ఇచ్చింది, ఇందిరమ్మనే ఇండ్లు ఇచ్చింది. ఇంతకు ముందు ఉన్న రెండు ప్రభుత్వాలు కూడా బీఆర్ఎస్ బీజేపీలు. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, రెండు పార్టీలు పదేళ్ల నుంచి ఉంది, కనీసం పేదవాళ్ళకు మూడు గుంటల భూమి ఇచ్చిందా, ఒక ప్లాట్ ఇచ్చిందా, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందా, కనీసం ఒక రేషన్ ఒక రేషన్ కార్డు అన్నా ఇచ్చిందా పదేళ్ళ? ఆలోచన చేయండి. ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. గతంలో కూడా సోనియా గాంధీ గారు మాట ఇచ్చి మాట ప్రకారం తెలంగాణ ఇచ్చిన తల్లి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అనే ఆలోచన చేయాలి. ఈరోజు అదేవిధంగా మన మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు రేవంత్ అన్న మొన్ననే నా నామినేషన్ కార్యక్రమంలో మెదక్ మెదక్కు వచ్చి మెదక్ గడ్డ మీదకించి ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి అక్కడ ఉన్న మెదక్ చర్చి మీద ఒట్టేసి చెప్పిండు, రైతులకు అందరి కూడా ఆగస్టు పదిహేనో తారీఖు రోజు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సమానత్వం ఇచ్చే పార్టీ. బీసీ కులగణన కూడా మనం ఇక్కడ రాష్ట్రంలో తీర్మానం చేసినాం, దేశంలో కూడా కులగణన తీసుకొచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకో పార్టీ ఏం అడుగుతుండు, మతం పేరు మీద ఓట్లు అడుగుతుండు. కానీ మేము ఏం చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ సమానత్వం పేరు మీద ఓట్లు అడుగుతున్నాం. మాకు సమానత్వం కావాలని ఓట్లు అడుగుతున్నాం. ప్రతి ఒక్క వర్గాన్ని కాపాడుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీకు ఆదానీలు అంబానీలు కావాలి, కానీ కాంగ్రెస్ పార్టీకి గరీబోలు కావాలి, పేద ప్రజలు కావాలి. పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ కావాలి. కాంగ్రెస్ పార్టీ ఒకసారి చూడండి, గతంలో అయినా రైతులకైనా భూములు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రతి ఒక్క యువకులకు ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పిండు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. రెండు కోట్ల ఉద్యోగాలలో సంవత్సరానికి అంటే పదేళ్లకు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి.